నమస్కారం, news ninety nine స్వాగతం. అనకాపల్లి ఎంపీగా వ్యాపారవేత్త, సంఘ సేవకుడు, ఆధ్యాత్మికవేత్త, ముత్యాల గార్మెంట్స్ అధినేత ముత్యాల వెంకటేశ్వరరావు MVR పోటీలో నిలవనున్నట్టు రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. మరో రెండు రోజుల్లో ఆయన ఏ పార్టీలో చేరతారన్న దానిపై స్పష్టత ఇవ్వనున్నారు. ఇప్పటికే ఆయన అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ ముఖ్య నేతలతో టచ్లో ఉన్నారు. అలాగే కాంగ్రెస్, బీజేపీ పార్టీల నుంచి కూడా ఆయనకు ఆహ్వానం అందినట్టుగా తెలిసింది. ఇప్పటికే ఆయనతో ఢిల్లీలో పలు పార్టీలతో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. ఏదో ఒక పార్టీ నుంచి ఆయన ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగుతారన్న ప్రచారం పొలిటికల్ సర్కిల్లో జోరుగా సాగుతోంది. దీంతో MVR వర్గీయుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. కాగా MVR ఇప్పటికే ప్రజాసేవా కార్యక్రమాల ద్వారా ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. MVR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఒక్క రూపాయికే పేదలకు భోజనాన్ని అందిస్తూ బడుగు బలహీన వర్గాలకు ఆయన మరింత దగ్గరయ్యారు. ఆయన చేపడుతున్న సేవా కార్యక్రమాలు ప్రజల్లో ఆయన క్రేజ్ను మరింత పెంచాయి. రాజకీయ పార్టీల దృష్టిని ఆయన ఆకర్షించారు. MVR రాజకీయాల్లోకి రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గ సీటులో MVRను బరిలో నిలపడడానికి అన్ని పార్టీలు తహతహలాడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ ముఖ్య నేతలతో కూడా ఆయన టచ్లో ఉన్నారని తెలిసింది. బీజేపీ తరపున ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగే అవకాశాలు ఉన్నాయని పట్టణంలో దీనిపై విస్తృత చర్చ జరుగుతోంది. సామాజిక అర్ధబలం మెండుగా ఉన్న MVR రాజకీయాల్లోకి వస్తే తప్పక విజయం సాధిస్తారని పలు అభిప్రాయపడుతున్నారు. కాగా మరో రెండు రోజుల్లో MVR రాజకీయ రంగ ప్రవేశంపై చిక్కుముడి విడనుంది. MVRకు ప్రజలకు ఎనలేని ఆదరాభిమానాలున్నాయి. సేవా కార్యక్రమాలతో అందరికీ దగ్గరయ్యారు. దీంతో ఆయన ఎంపీగా పోటీ చేస్తే ఇటు పలు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులకు సైతం అధిక ఓటింగ్ పడేందుకు దోహదపడుతుందని పలు పార్టీలు భావిస్తున్నాయి. మరి MVR ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతారో వేచి చూడాలి.